అభయ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని అమరావతి రోడ్డులో చలివేంద్రం ఏర్పాటు చేశారు. దివ్యాంగ విద్యార్థులతో చలివేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ, ఫౌండేషన్ సభ్యులు మస్తాన్ వలీ, వంక గోపి, సాదిక్, పరశురామిరెడ్డి, టీడీపీ క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు కారంగి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అభయ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేశారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
అభయ్ ఫౌండేషన్ నుంచి మేము మాట్లాడుతున్నాము. మాది అభయ్ ఫౌండేషన్. మేము మా ఫౌండేషన్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్నో కార్యక్రమాలు చేస్తుండగా మా మార్చి రాకముందే అప్పుడే ఎండలు ఆల్రెడీ ఎక్కువగా ఉండటం వల్ల మేము మొట్టమొదటిగా చలివేంద్రం స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుని ఈరోజు మేము మొదలు పెట్టాము. అమరావతి రోడ్లో ప్రియా గార్డెన్స్ పక్కన మేము మొదలు పెడతాం జరిగింది. అలాగే ఇంకా కొన్ని చోట్ల మేము అనుకున్న ప్లేసుల్లో చలివేంద్రాలు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానికి కొంచెం మున్సిపాలిటీ వారి సహకారం కూడా ఉంటే మంచిదని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ పెట్టిన ప్రతిసారి మాకు అక్కడ ఏంటంటే వచ్చే సమస్య ఏంటంటే ఈ ప్లేస్ మాది, ఇక్కడ పెట్టకూడదు అని చెప్పేసి ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య రాకుండా మాకు మున్సిపాలిటీ వారు సహాయపడాలని కోరుకుంటున్నాం. ఈ వేసవికాలంలో మనం చలివేంద్రాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రయాణికులు లేకపోతే చుట్టూ తిరిగే వాళ్ళు, ఇక్కడ వనరుల్లో ఉండే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి టైంకి మనం మంచిని అందించడం అవుతాము. దానివల్ల ఎంతో మంది ఆ టైంకి కొంచెం సేద తీరుతారు కదని చెప్పేసి అనుకుంటున్నాం. ఏంటంటే ఈ చలివేంద్రాన్ని మా ఫౌండేషన్ తరపు నుంచి బ్లైండ్ స్టూడెంట్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము ఓపెనింగ్ చేపించి మొట్టమొదటిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాము.
నమస్కారం. గుంటూరు క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షుడిని కారంగి అనిల్ కుమార్ నా పేరు. అభయ ఫౌండేషన్ తరఫున ఎంతో మందికి సేవా కార్యక్రమం అందబ అందుతున్నాయి. ఈ రోజున వేసవి కాలంలో అనేకులకి దాహం, ఆకలి కన్నా దాహం తీర్చడం చాలా గొప్పతనం. ఎందుకంటే ఎండకి చాలా కళ్ళు తిరగటాలు కానీ అలాంటివి జరుగుతుంటాయి. ఒక్కోసారి మంచినీళ్ళు అందని చోట్ల ఉంటాయి. అలాంటిది ఇక్కడ శివ గారు అని అభయ ఫౌండేషన్ సంబంధించిన వారు వారు ఈ ప్రాంతంలో మంచినీళ్ళు అన్ని ప్రజలకు అందియాలని కోరుకుంటూ ఎంతో మంది దాహం తీర్చడానికి సహాయం చేస్తున్న వ్యక్తికి అభినందనలు.
నమస్కారం అండి, నా పేరు షేక్ మస్తాన్ వలి, మాది కొరిటపాడు ఆంజనేయపేట నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు అమరావతి రోడ్డు పరిసరాల ప్రియా గార్డెన్స్ పక్కన ఉన్నటువంటి ఆ, మెయిన్ రోడ్డు పరిధిలో అభయ్ ఫౌండేషన్ తరపున చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ ఫౌండేషన్ ఆ, ఇంతకు ముందు కూడా వివిధ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే, పేద విద్యార్థులకు సంబంధించి చాలా విశేష స్పందన లభించింది వారి వద్ద నుండి. అంతేకాకుండా ముందల ముందల ఇలాంటి చలివేంద్రంలే కాకుండా ఇతర సహాయ సహకార్యాల కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని మరింత పేరు ప్రఖ్యాతులు సంపాదించి.
స్టార్ట్ చేయమా.
నా పేరు ఉదయ్, నేను వైజాగ్ నుంచి వచ్చాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఈరోజు అభి ఫౌండేషన్ తరపున చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అందరూ వచ్చి వినియోగించుకోవాలని మా తరపున కోరుకుంటున్నాము. Thank you.